బాగుంది.
సార్ రండి.
ఏం మాదేశ్ మీరు
రా ఇట్రా.
ఇట్లా వచ్చేయండి మా.
నువ్వు రామా, రా మదన్, ఇట్రా.
మదన ఇటు పక్క వచ్చేయండి.
రా మద, ఇట్లా వచ్చే మద.
ఓ భద్రం.
ఆ బొకే తీసుకోండి.
అన్న భవిష్యత్తులో ఇంకా మంచి పదవులు రావాలా, ప్రజాసేవ చేయాలా?
Thanks Mada. అదే thank you Madesh.
ఇంకా తీయండి సార్, అటు కార్నర్
అంతా కవర్ అవుతుంది సార్, ఫుల్ బాగా. ఇంతసేపు ఇది తగ్గింది, ఇప్పుడు వచ్చేస్తుంది.
బయట ఇచ్చేస్తాను సార్.
అట్లే మానవ హక్కులు కలిగిన
ఏం మాట్లాడాలి?
మీరే మీరే కదా, మీరు మాట్లాడాలా?
స్టార్ట్ చేస్తారు. ఈరోజు నేను పలమనేరు బార్ అసోసియేషన్ అధ్యక్షులుగా ఏకగ్రీవంగా ఎన్నికైన సందర్భంగా Palamaner National Human Rights and Crime Control Force సంబంధించిన వ్యవస్థాపక అధ్యక్షులు, ఇతర సభ్యులు నన్ను సన్మానించినందుకు ప్రత్యేకంగా వాళ్ళకి పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ఈ సందర్భంగా వాళ్ళను వాళ్ళ సంస్థ స్థాపించినప్పటి నుంచి ప్రతి విషయంలోనా ఎక్కడన్నా మానవ హక్కుల ఉల్లంఘన జరిగినా, తర్వాత ఏదైనా మనుషులకు మానవులకు ఏదైనా ఇబ్బంది జరిగినా వెంటనే వాళ్ళ సంస్థ ద్వారా స్పందిస్తున్నారు. అది అభినందనీయం. అదేవిధంగా ప్రతి ఇప్పుడు సొసైటీలో మనకు తెలిసిందే, ఒక చిన్న విషయమైన దౌర్జన్యాలు లేదంటే దౌర్జన్యాలు చేస్తూ రాజ్యాంగం కల్పించిన ఆర్టికల్ ట్వంటీ వన్ కానీ ఆర్టికల్ నైన్టీన్ కానీ ఆ రెండు ఆర్టికల్స్ని కాకుండా ఆర్టికల్ ఫోర్టీన్ ఫిఫ్టీన్, ఎందుకంటే లింగ వివక్ష చేయడం, అందరికీ సమాన హక్కులు ఉన్నప్పటికీ దాన్ని వ్యతిరేకించడం, దానికి ఆ హక్కుల్ని ఉల్లంఘించడం జరుగుతుంది. ఆ హక్కుల కాపాడే బాధ్యతగా వాళ్ళు భుజాల భుజ స్కంధాల మీద వేసుకొని ప్రతి ఒక్క విషయంలో నా స్పందిస్తున్నారు. వాళ్ళందరికీ ప్రత్యేక ఈ సందర్భంగా ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. అదేవిధంగా భవిష్యత్తులో మానవ హక్కుల ఉల్లంఘనకు సంబంధించి ఎక్కడ ఏ సమస్య వచ్చినా వెంటనే స్పందించి ఆ సమస్యల పరిష్కారానికి కృషి చేయాలని చెప్పేసి ఈ సందర్భంగా కోరుతూ ఈ అవకాశం ఇచ్చిన సభ్యులందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తున్నా. జై హింద్, జై హింద్.
సార్ ఒక్కసారి.
అందరికీ నమస్కారం. ఈరోజు మా National Human Rights and Crime Control Force తరపున పలమనేరు బార్ అసోసియేషన్ అధ్యక్షులుగా ఏకగ్రీవంగా ఎన్నికైనటువంటి మా భాస్కర్ సార్ గారికి ముఖ్యంగా మా యొక్క సంస్థ తరపున కృ- ఆ, అభినందనలు తెలియజేస్తున్నాము, కృతజ్ఞతలు తెలియజేస్తున్నాము.
వీడియో వీడియో తీస్తాను.
న్యాయపరంగా, న్యాయంగా ఆ, చట్టాలపైన అవగాహన కార్యక్రమాలు, ఎన్నో కార్యక్రమాలు చేసి ప్రజల్లో అవగాహన కార్యక్రమ అవగాహన అవగాహన తీసుకురావడంలో ఎంతో కృషి చేసినారు. అదేవిధంగా మా National Human Rights and Crime Control Force తరపున కూడా ఆ, రీసెంట్గా మండల్ లీగల్ సర్వీస్ అథారిటీ వాళ్ళ త- ఆధ్వర్యంలో ఆ, ఒక ప్రోగ్రాం కూడా చేయడం జరిగింది మానవ హక్కుల దినోత్సవం సందర్భంగా. ఈ సందర్భంగా ఆ, సారు ఇంకా ఉన్నతమైనటువంటి స్థాయికి చేరాలని, ఇంకా ఉన్నతమైనటువంటి, రానున్నటువంటి రోజుల్లో ఉన్నతమైనటువంటి పదవులు అధిరోహించాలని చెప్పి మా మా యొక్క National Human Rights and Crime Control Force తరపున ఆ, ఆ, తెలియజేస్తున్నాం. అదేవిధంగా మా National Human Rights and Crime Control Force legal team legal adviser, national legal అడ్వైజర్గా ఆ, ఆ, కొద్ది క్రి- రోజుల క్రితమే బాలాజీ సార్ని ఎన్నుకో ఎన్- ఆ, ఎన్నుకోవడం జరిగింది. సో ఈరోజు మా యొక్క National Human Rights and Crime Control ఫోర్స్కి legal team కూడా ఉంటుంది. ప్రతి ఒక్కరికి చట్టాలపైన అవగాహన కల్పించడమే కాకుండా చట్టపరమైనటువంటి ఏ సమస్యలున్నా మా సంస్థ తరపున ఖచ్చితంగా వాటిని ఆ, పరిష్కరిస్తామని చెప్పి మా యొక్క సంస్థ తరపున, మా సభ్యుల తరపున మేము తెలియజేస్తూ ఉంటున్నాం. Thank you.